చూడండి, ఈ ప్రపంచ చిత్రపటం మీద ఎండిన ఆకుల ఎన్ను పూసల నుండి ఆకు రాలిపోయిన ఆకు మౌనంగా ఉండదు, రాలిపోయిన ఆకు మౌనంగా ఉండదు. ఆ రాలిపోయిన ఆకు మీద కాలు పెడితే అది చప్పుడు చేస్తుంది. ఆ చప్పుడు ఒక వీరునికి నిద్రభంగం, ఆ చప్పుడు ఒక రహస్య వీరుడికి ఇబ్బంది. కానీ ఆ శబ్దం నిద్రపోయిన వాళ్ళని మేల్కొల్పుతుంది. ఆ ఆకు నుంచి, ఆకు వెన్నుపూస నుంచి, ఎండిన ఆకుల నుంచి వెన్నుపూసను తీసి ఉద్యమానికి అందించిన పడమటి కొండల్లో వాలేటి పొద్దు. సురేందర్ కవిత్వంలో గొప్పతనం ఎక్కడ ఉందంటే, సురేందర్ తన కవిత్వం కోసం నిఘంటువులోకి వెళ్ళలే, డిక్షనరీలోకి వెళ్ళలే, లేదా బ్రాహ్మణుల పదాలలోకి వెళ్ళలే, పండితుల పదాల దగ్గరికి వెళ్ళలే. మీరు వరం మీద నడిచేటప్పుడు, వంగి నాట్లు వేసేటప్పుడు, కొలవలెత్తి కోసేటప్పుడు, మోపులెత్తి మోసేటప్పుడు, కుప్ప కొట్టేటప్పుడు, తూర్పార పట్టేటప్పుడు, ఈ భూమి కడుపులో కండ్లు పెట్టి నల్లని మట్టి నుంచి మల్లెపూ లాంటి మల్లెపూ లాంటి మెతుకులు తీసి కంచంలో పోసే మనుషులు మీరు గనక మీ చేలల్లో, మీ నడకల్లో, మీ కోతల్లో, మీ కుప్పల్లో మీరల్లుకున్న పాటల్ని తీసుకొని తిరిగి మీకు అందించాడు. ప్రజల నుంచి ప్రజలకి అంటాం, ప్రజల నుంచి ప్రజలకి ఇవ్వాలని చెబుతారు పెద్దవాళ్ళు. ఆకాశం నుంచి ఊడిపడలే సురేందర్, మీ జీవితాల్లో నుంచి బయటకు వచ్చాడు. మీ జీవితమే సురేందర్ పాటకి ఆధారమైంది. అందుకే ఆయన త్యాగాల కాగితం మరణాల సంతకం, త్యాగాల కాగితం మరణాల సంతకం. ఏ త్యాగాలు? నేను మొదల్లో చెప్పిన భాస్కర్ త్యాగం, నవీన్ త్యాగం, అశోక్ త్యాగం, సదానందం త్యాగం. ఈ త్యాగం లేకుండా సురేందర్ పాట లేదు. సురేందర్ పాట అంతర్లీనంగా నడుస్తుంది, అన్యోపదేశంగా నడుస్తుంది, ఏదో చెప్తూ ఉంటాడు. దాన్ని అర్థం చేసుకోవాలంటే మనకు ఆ స్థాయి కావాలి. మీరు గద్దర్ పాటలు విన్నారు, మీ అందరికి తెలుసు గద్దర్ పాట. గద్దర్ పాట సూటిగా ఉంటుంది. పోతివిరో రామన్న, పోతివిరో రామన్న, పేదొల్లా ఉసురు తగిలి నీవు పోతివిరో రామన్న. నేరుగా ముక్కు మీద గుద్దినట్లుంటుంది గద్దర్ పాట. కానీ సురేందర్ పాట అట్లా ఉండదు. సురేందర్ పాట అర్థం చేసుకోవాలంటే జీవితాన్ని అర్థం చేసుకోవాలి. సురేందర్ పాట అర్థం చేసుకోవాలంటే సంక్షోభాన్ని అర్థం చేసుకోవాలి. సురేందర్ ఈ కాలానికి దక్కిన ఒక అద్భుతమైన కవి. పాటలు రాసిన వారు పాటలు రాస్తారు, వేదిక మీద ఉపన్యాసాలు ఇచ్చిన వాళ్ళు మేధావులు అవుతారు, వేదిక మీద ఉపన్యాసాలు ఇచ్చిన పండితులందరూ మేధావులు అవుతారు, పాటలు పాడినందరూ వేదిక దిగి కళాకారులు అవుతారు. మరి వీళ్ళు కవులెందుకు గాలే? ఈ ప్రశ్న వేయాలి వారు. వీళ్ళు కవులెందుకు గాలే? పాటల కవిత్వం ఎక్కడ ఉంది? పాటలో ఉంది కవిత్వం. కానీ పాట రాసిన వాళ్ళందరూ కింది కులాలు, కవిత్వం రాసిన వాళ్ళందరూ పై కులాలు. ఆ పై కులాలు రాసిన కవిత్వాన్ని దానికి పీఠాన్ని వేసి కూర్చోబెట్టారు, పట్టాభిషేకం చేశారు. కానీ వాళ్ళ వెలిశాల గ్రామం పాటకి పట్టాభిషేకం చేస్తున్నది. ఇది కొత్త చరిత్ర ఇవాళ మీ గ్రామంలో నిర్మాణం అవుతున్నది. ఈ కొత్త చరిత్రకి మీరు నాంది పలికారు. గుర్రం జాషువా చెప్పినట్లు రాజు మరణించెనొక తార రాలిపోయే, సుకవి మరణించెనొక తార గగనమెక్కి, రాజు జీవించే రాతి విగ్రహములందు సుకవి జీవించే ప్రజల నాలుకల యందు. ఈ నేల మీద ఒరిగిపోయిన వీరులు వేల సంవత్సరాలైనా సరే ప్రజల నాలుకల మీద జీవించడానికి కావలసిన ఒక అక్షరాన్ని తొడిగినటువంటి కవి సురేందర్. ఆ అక్షరాన్ని తొడిగాడు గనక ఆయన పాట ఈ నేల మీద ప్రపంచంలో ఎక్కడైనా ఎన్ని రోజులైనా జీవిస్తుంది. పాటకి మరణం లేదు, అక్షరానికి మరణం లేదు, అక్షరం నశ్వరమైంది. అందుకే ఈ నేల మీద ఉద్యమాల్లో పాట, పాట ఉద్యమం, ఇవి రెండు వేరువేరు కాదు, ఇవి రెండు ఒక్కటే. ఉద్యమం లేకుండా పాట లేదు, పాట లేకుండా ఉద్యమ చైతన్యం లేదు. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమ చైతన్యం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నడిచిన ఉద్యమంలో, తొమ్మిది నెలలు నడిచిన ఉద్యమంలో పాట రాలే. ఎందుకు రాలేదంటే ఆనాడు నడిచిన ఉద్యమం ఉద్యోగుల ఉద్యమం. కేవలం ఉద్యోగస్తులు, మధ్యతరగతి విద్యార్థులు మాత్రమే ఆనాడు ఉద్యమాన్ని చేశారు. కానీ పాట ఎప్పుడు ఉద్భవించింది, పాట ఎప్పుడు పుష్పించిందంటే ఎప్పుడైతే ఈ నేల మీదకి ప్రకాశన్న చెప్పినట్లు అరవై తొమ్మిదిలో ప్రత్యేక తెలంగాణ రాకపోతే, ఆగిపోతే మూడు వందల డెబ్బై మంది అమరుల నెత్తురు ఈ నేల మీద పారుతే ఆ నెత్తురు మీ నుంచి పొడిచిన తొలిపొద్దు నక్సలైటు ఉద్యమం. ఆ తొలిపొద్దు పాటని పాటని పుట్టించి, ఎందుకంటే ఏ ప్రజలకైతే పోరాటాన్ని చెప్పాలో, ఏ ప్రజలకైతే ఉద్యమం నూరిపోయాలో ఆ ప్రజలకి ఆ ప్రజల భాషలోనే చెప్పాలి. నాకు తెలిసి పంతొమ్మిది వందల డెబ్బై ఫిబ్రవరి రెండో తారీఖు నాడు విశాఖపట్నం జిల్లాలో విశాఖపట్నం పట్టణంలో ఒక పెద్ద సభ జరిగింది. ఆ సభకి ఒక రెండు మూడు వందల మంది కవులు హాజరయ్యారు. ఆ సభ సందర్భం ఏమిటంటే తెలుగు సాహిత్యాన్ని, తెలుగు కవిత్వాన్ని ఊగించి శాసించినటువంటి శ్రీశ్రీకి అరవై సంవత్సరాలు నిండిన సందర్భంగా ఒక మూడు వందల మంది కవులు అక్కడ సభ పెట్టారు. ఆ సభ ఈ తెలుగు నేల మీద ప్రపంచాన్ని సృష్టించింది, విప్లవ రచయితల సంఘాన్ని సృష్టించింది, పాటని సృష్టించింది. కానీ తిరిగి మళ్ళీ ఒక కవికి అంతటి గౌరవం ఎక్కడ దక్కిందంటే అది వెలిశాల గ్రామంలో దక్కింది. ఇవాళ ఇంతమంది కవులు కళాకారులు ఇక్కడికి వచ్చారు, ఇన్ని వేల మంది. ఆ రోజు అక్కడ వేల మంది లేరు, కేవలం వందల మంది మాత్రమే ఉన్నారు విశాఖపట్నంలో శ్రీశ్రీకి. కానీ వాళ్ళ మూడు నాలుగు వేల మంది సమక్షంలో ఈ కవికి, ఈ పాటకి పట్టాభిషేకం.
ఈ కవి కంటే సురేందర్కు వ్యక్తిగతంగా జరిగే పట్టాభిషేకం కాదు ఇది. మొత్తం పాటని నమ్ముకున్న, పాటని సృష్టిస్తున్న కవులందరికీ జరుగుతున్నటువంటి సన్మానం, తెలంగాణకి జరుగుతున్న సన్మానం. ఆనాడు నక్సలైట్ ఉద్యమం, ఊరు మనదిరా, ఈ వాడ మనదిరా, పల్లె మనదిరా, ప్రతి పనికి మనమురా, దొర ఏందిరో వారి దోపిడి ఏందిరో అనే ప్రశ్న ఆనాడు వాళ్ళు వెయ్యకపోతే ఇవాళ సురేందర్ లేడు. ఆనాడు ఆ ప్రశ్న వేయకపోతే ఇవాళ మీ ఊరికి ఆ చైతన్యం లేదు. కొండలు పగలేసినాం, బండలని పిండినాం, మా నెత్తురు కంకరగా ప్రాజెక్టులను కట్టినాం అని చెరబండరాజు రాయకపోతే, గూడంజయ్య ఊరు మనదిరా అని రాయకపోతే, గట్టు మీన దొరోడేమో చెట్టు లక్క నిలుచుండు, ఆలి నుండి తల్లి దాకా వాయు వరుస లేకుండా తిట్టుడేందిరో వాని కొట్టుడేందిరో అనే ప్రశ్న ఈ ఊరు వేసింది గనకనే ఇవాళ ఈ ఊరుకు ఆ చైతన్యం ఉన్నది. ఈ ఊరు ఆ ప్రశ్న వేసింది గనకనే ఇప్పటి వరకు అశోక్ అన్న మాట్లాడిన ఆవేదన మీకు అర్థమైంది. ఎవరి కోసం ఎవరి కోసం జరిగింది ఈ పోరాటం అంతా? వేల ఎకరాల భూములు వంచారు. సెంటు భూమి అడిగారా వాళ్ళు? ఆ పంచిన భూమిలో పంట వచ్చింది. ఆ పంట, ఆ భూమిలో పండిన పంట ఒక కంకినైనా అడిగారా వాళ్ళు? తల్లిదండ్రులు పెట్టుకున్న పేరును చెప్పుకున్నారా? లేదే. ఈ ప్రజల కోసం, ఈ దేశం కోసం విముక్తి, ఈ ప్రజలంతా విముక్తి కావాలని, ఒక సుందర స్వప్నాన్ని కలగని, ఒక వెన్నెల్లాంటి సమాజం రావాలని ఈ ఊరు నాది అని చెప్పి పోరాటాన్ని మొదలుపెట్టిన ఆ ఉద్యమం ఈ నేలకి పాటనిచ్చింది. ఆ ఉద్యమం నిలబడడానికి పాట ఉపయోగపడింది. తిరిగి మళ్ళీ ఎనభై ఎనభై ఐదు దశకం వచ్చేసరికి ఈ నేల మీద మేము మనుషులమే చెప్పుకునే వాళ్ళు, మేము మనుషులమే, మమ్మల్ని గుర్తించండి. ఎందుకు గుర్తించాలి మమ్మల్ని? చుండూరు అనే ఒక ఊరుంటే, కారంచేడు అనే ఒక ఊరు ఉంటే, ఆ ఊరిలో మాదిగలు తాగడానికి ఒక నీటి చెరువు ఉంటే, ఆ చెరువులో ఒక కమ్మ యువకుడు వచ్చి ఆ నీళ్ళని ఎద్దులని ఎద్దులు దాన తింటే ఆ దానం తీసుకెళ్ళి ఆ నీటిలో కలిపితే సువార్తమ్మ అని ఒక మాదిగ యువతి అడిగింది, ఏమయ్యా ఇవి మేము తాగే నీళ్లు కదా, మేము తాగే నీళ్లలో ఎద్దుల దానను కలుపుతావా, ఇది అన్యాయం కదా అని అడిగినందుకు ఆ కమ్మ యువకుడికి అహంకారం దెబ్బతిని చర్నాకోలతో సువార్తమ్మను కొట్టాడు. ఈ దేశంలో మేము నీళ్లు అడిగితే మమ్మల్ని కొడతారు, ఈ దేశంలో మేము భూమి అడిగితే మమ్మల్ని చంపుతారు, ఈ దేశంలో మేము ప్రశ్నిస్తే మమ్మల్ని జైల్లోకి తోసేస్తారు, ఈ దేశంలో మేము మనుషులమంటే ఊరవతలకి నెట్టేస్తారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు అంటే నలభై సంవత్సరాల కిందట నీళ్లు అడిగినందుకు ఆ నీళ్లు అడిగిన ప్రశ్న ఊరి మీద కమ్మ యువకులందరూ ఆ ఊరి మీద దాడి చేసి మాదిగపల్లెలో ఏడు మందిని గొడ్డండ్లతో, చాకులతో, బరిసెలతో నరికేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూలై పదిహేడు తారీఖున జరిగిన ఈ సంఘటన తర్వాత ఈ నేల మీద మళ్ళీ ఒక ప్రశ్న ఉదయించింది. ఆ ప్రశ్న నిలబడడానికి అంబేద్కర్ ఒక సూర్యుడిలాగా ప్రవేశించినప్పుడు, అంబేద్కర్ ఈ జీవితాల్లోకి ఈ గుడిసెల్లోకి వచ్చినప్పుడు ఆ అంబేద్కర్ ఒక ప్రశ్న నేర్పితే అక్కడ మళ్ళీ పాటనే, అక్కడ పాటనే, నక్సలైట్ ఉద్యమానికి పాటనే, దళిత ఉద్యమానికి పాటనే. పాట లేకుండా, ఒక మాస్టర్జీ లేకుండా, ఒక గద్దర్ లేకుండా ఆనాడు పా ఆ ఉద్యమం లేదు. ఏమే ఎల్లి ఎవడే ఈ పోరగాడు? మంచి బట్టలు వేసుకుంటే ఓర్వలేరు, బూట్లు వేసుకుంటే ఓర్వలేరు, మంచి బ్యాగ్ వేసుకుంటే ఓర్వలేరు, తెలివి ఉంటే ఓర్వలేరు. చుండూరు గ్రామంలో కుర్చీ మీద కూర్చున్నందుకు మాలలు, ఆ ఊరిలో మాలలు ఎక్కడ కూర్చోవాలో సినిమా చూడాలంటే నేల మీద కూర్చోవాలి, నేల టికెట్ తీసుకొని కూర్చోవాలి. కానీ చదువుకున్న ఒక ఎనిమిది మంది పిల్లలు, యువకులు, మేము నేల మీద ఎందుకు కూర్చోవాలి, మేము మనుషులమే కదా, నీతో పాటు మేము కుర్చీ మీద కూర్చుంటామని ప్రశ్న వేసి కుర్చీ టికెట్ తీసుకొని వెళ్ళి కుర్చీ మీద కూర్చున్నందుకు ఎనిమిది మంది బిడ్డలని నరికి చంపేశారు. గోనె సంచుల్లో శవాలను పెట్టి.